హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు రొట్టెలో నగలు. ఒకానొక రాజుకు ప్రజలు తమ కలిగే అదృష్టాన్ని ఎలా ఉపయోగించుకుంటారో తెలుసుకోవాలని ఆసక్తి అమితంగా ఉండేది. ఒకనాడు ఆయన రాజభవనంలోని వంటశాలలో రొట్టెలు కాల్చేవాణ్ణి పిలిచి రెండు అందమైన రొట్టెలు తయారు చేయమన్నాడు. ఒక దానిని మామూలుగా తయారు చేసి రెండవ దాని లోపల విలువైన నగలు దాచమన్నాడు. వారానికోసారి ఉదయం పూట ఒక రాజోద్యోగి పేదవారికి దాన ధర్మాలు చేయడం ఆనవాయితీ. అలా ఆ రోజు వచ్చిన రాజోద్యోగిని పిలిచి రాజు ఆ రెండు రొట్టెలను గురించి చెప్పి నగలు దాచిన రొట్టెలను చూపుతూ, మిత్రమా, దీనిని పాత్రుడైన వాడికి దానం చేయి, రెండవ దాన్ని నీ వద్దకు భిక్షకు వచ్చే వారికి ఎవరికైనా ఇవ్వు అన్నాడు. ఆ రోజు ఇద్దరు భిక్షకు వచ్చారు. వారిలో ఒకడు పొడవాటి గడ్డం పాదాల వరకు వేలాడే అంగీతో గొప్ప సాధువులాగా ఉన్నాడు. రెండవ వాడు మామూలు బిచ్చగాడిలా ఉన్నాడు. రాజోద్యోగి నగలు దాచిన రొట్టెను సాధువుకిచ్చి రెండవ దాన్ని మామూలు బిచ్చగాడికిచ్చాడు. దీన్నంతా రాజు తన మేడ ఉపరితలం నుంచి జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నాడు. సాధువు రొట్టెను తీసుకోగానే అది బరువుగా ఉండటంతో ఆశ్చర్యంగా చూశాడు. రొట్టె సరిగా కాలినట్టు లేదనే నిర్ణయానికి వచ్చాడేమో మరి. పక్కనున్న బిచ్చగాడికేసి ఆప్యాయంగా చూస్తూ, మిత్రమా, ఈ రొట్టెను కాస్త ఎక్కువగా బరువుగా ఉన్నట్లుంది. నీ చేతిలో ఉన్నదానికన్నా ఇది కొంచెం పెద్దదనుకుంటాను. ఈ పూట నాకు అంత ఆకలిగా లేదు, మనం రొట్టెలను మార్చుకుందామా అన్నాడు బిచ్చగాడు. మరేమీ మాట్లాడకుండా తన రొట్టెను సాధువు చేతిలో పెట్టి ఆ రొట్టెను తీసుకొని తన దారిని వెళ్ళిపోయాడు. ఆ దృశ్యాన్ని చూసిన రాజు, సాధువు నగల వ్యామోహంలో పడకూడదన్నది దేవుడి సంకల్పం కాబోలు, సాధువును ధనవంతుడిగా మార్చడం దేవుడికి సమ్మతం కాదేమో అనుకున్నాడు. అయినా సాధువు తన రొట్టెను బిచ్చగాడికి ఇస్తున్నప్పుడు ఆ ముఖంలో కనిపించిన చిరునవ్వును రాజు మరవలేకపోయాడు. బహుశా ఉడికి ఉడకని రొట్టెను తెలివిగా ఎదుటివాడి కంటగడుతున్నామన్న తృప్తితో వచ్చినదై ఉంటుంది ఆ నవ్వు. అయినా ఆ నవ్వు రాజులో తీరని ఉత్సుకతను రేకెత్తించింది. వెంటనే ఇద్దరు గూఢాచారులను పిలిచి రొట్టెలను పుచ్చుకొని వెళ్ళిన ఇద్దరిని రహస్యంగా అనుసరించి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారో తెలుసుకొని రమ్మన్నాడు. సాయంకాలానికి ఇద్దరు గూఢాచారులు వచ్చి జరిగిన సంగతులు రాజుగారికి విన్నవించారు. సాధువు రొట్టెను తీసుకొని తిన్నగా తన కుటీరానికి వెళ్ళాడు. అంగీని పెట్టుడుగడ్డాన్ని తీసి పక్కన పెట్టి రొట్టెను దానితో పాటు తెచ్చుకున్న వంటకాలను తృప్తిగా తిన్నాడు. మళ్లీ పెట్టుడుగడ్డాన్ని తీసి ముఖానికి తగిలించుకొని అంగీని ధరించి సాధువులా భిక్షానికి బయలుదేరాడు. బిచ్చగాడు తన గుడిసెకు చేరి రొట్టెను ముక్కలుగా చేయబోయి అందులో నగలు చూసి అమితాశ్చర్యం చెందాడు. దానిని చూసిన అతడి పెళ్ళాం, ఆహా, ఇంతకాలానికి దేవుడు కరుణించాడు, ఇవన్నీ నావే అన్నది. అయితే బిచ్చగాడు ఏమాత్రం తొందరపడకుండా, దేవుడు దీనిని ఒక గొప్ప వ్యక్తి ద్వారా ఒక సాధువుకి ఇప్పించాడు, ఆ సాధువు దీన్ని నాకిచ్చాడు. ఇది నా నిజాయితీకి పరీక్ష. మొదట నేను ఆ గొప్ప వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ నగలను పొరపాటున రొట్టెలో పెట్టారేమో తెలుసుకోవాలి. ఒకవేళ దీనిని ఎవరైనా ప్రభువుల ఇంటి నుంచి దొంగిలించి రొట్టెలో దాచారేమో చూడాలి. అలా కాక ఆ గొప్ప వ్యక్తే ఉద్దేశపూర్వకంగానే దీన్ని సాధువుకు దానంగా ఇచ్చి ఉన్నట్టయితే ఇది ఆ సాధువుకే చెందాలి కదా. ఇవన్నీ ఏవీ కావనుకుంటేనే దీనిని మనం ఆశించవచ్చు. ప్రభువులే దయతలిచి మనకు ఇస్తే మనం కొన్ని నగలు తీసుకొని ఇరుగు పొరుగు కొన్ని ఇద్దామన్నాడు భార్యతో. ఆ తర్వాత నగలను తీసుకొని రాజోద్యోగి దగ్గరకు వెళ్ళి సంగతి చెప్పాడు. ఉద్యోగి అతన్ని రాజు వద్దకు తీసుకెళ్లాడు. రాజు అతడి నిజాయితీకి సంతోషించి ఆ నగలను అతనికే ఇచ్చి మరిన్ని కానుకలతో సత్కరించాడు. సాధువుగా నటించిన ఒక మోసగాడి చేతికి దక్కకుండా దానిని దేవుడు ఒక పాత్రుడికే అందించాడు. అయితే ఈ సంఘటన నుంచి నేను నేర్చుకున్న గుణపాఠం అమూల్యమైనది. వాళ్ళు రొట్టెలను మార్చుకోవడం చూడగానే నాకు తోచిన వివరణ తృప్తిపడి సరిపుచ్చుకొని ఉంటే అసలు నిజం బయటపడి ఉండేది కాదు. అంటే మనకు తెలిసినవే నిజమన్న భావనతో తృప్తి చెంది ఊరుకోవడం ఏమాత్రం భావ్యం కాదు అన్నాడు వివేకి అయిన రాజు సభికులతో. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి.